అందరికీ నమస్కారం ఈరోజు కపరాయిపల్లి విలేజ్ ప్లస్ రాజ్పేట్ తాండల్లో ఇక్కడ మనకి అతి భారీ వర్షాలు కురవడం వల్ల ఎస్పెషల్లీ హవేలీ గన్పూర్ మండలి చాలా పెద్దగా ఎఫెక్ట్ అయింది సో మన ఈ హవేలీ గన్పూర్ ఇప్పుడు చూస్తే ఒక ఐదు ఆరు కిలోమీటర్ల వరకు కూడా రోడ్ రోడ్డు మొత్తం కొట్టుకొని పోయింది సో మనకి వేరే ప్లేసెస్లో జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే ఇక్కడ ఎస్పెషల్లీ కపరాయిపల్లి విలేజ్లో రాజ్పేట్ తాండలు ఇంకా పెద్ద ఎత్తున నష్టం జరిగింది అంటే రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో మొత్తము ఒక ఐదు ఆరు కిలోమీటర్ల వరకు కూడా అసలు ఆ రోడ్డు ఆనవాళ్ళే లేకుండా కూడా మొత్తం రోడ్డు ఎక్కడికక్కడ కొట్టుకుపోవడం జరిగింది మరి ఇంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చింది కాబట్టి మరి ఆనరబుల్ సీఎం గారు కూడా మనం మనకి రివ్యూ చేయడానికి మెదక్ జిల్లాకి రావడం జరిగింది సో టెంపరీగా ఏమేమైతే మనము చేయగలుగుతామంట రీస్టరేషన్ ఆఫ్ రోడ్స్ అవన్నీ కూడా ఇమీడియట్గా టేకప్ చేసి మరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి వాళ్ళకి ట్రాఫిక్ అనేది ఆపకుండా డైరెక్ట్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేయండి అదేవిధంగా ఇటువంటి విపత్తు మరి ఇది ఎప్పుడు కూడా రాలేదు సో ఈ ఊరు పెద్ద మనుషులని నడుపుకుంటే కూడా మరి వాళ్ళ ఒక యాభై ఏళ్ళ నుంచి కూడా మేము ఇటువంటి విపత్తు చూడలేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు సో అంత పెద్ద విపత్తు వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో ఇంత పెద్ద ఎత్తున వరదలు వచ్చినా కానీ మరి తట్టుకునే విధంగా సో రాకపోకలు నిలిచిపోకుండా ఉండే విధంగా కూడా మరి పర్మనెంట్గా ఈ లో కాజ్ వేస్ కానివ్వండి లోన్ కాజ్ వేస్ ఇంకా బ్రిడ్జెస్ కూడా మరి పర్మనెంట్గా చేయడానికి కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలని అవన్నీ కూడా ఆల్రెడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్తో కలిపి ఇక్కడ రావడం జరిగింది వాళ్ళు వాళ్ళు ఎస్టిమేట్స్ రెడీ చేస్తూ ఉన్నారు సో అవి పర్మనెంట్గా కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చేపించడంతో పాటు ఇప్పుడు టెంపరీగా మరి ఈ మూడు నాలుగు రోజులల్లో మనకి ట్రాఫిక్ అంతా రిస్టోర్ అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకి కరెంట్ అయితే రీస్టోర్ అయింది ఒక సింగిల్ ఫేస్ కరెంట్ రీస్టోర్ అయింది మరి వేరే కూడా మొత్తం తొందరగా రీస్టోరేషన్ చేసి నార్మల్ సీగ అంటే మళ్ళీ ఇంతకుముందు అయితే ఎట్లా ఉండేనో ఆ విధంగానే మనకు వచ్చే విధంగా కూడా కంపల్సరిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా దురదృష్ట మరి ఇక్కడ ఒక ఇద్దరు మన సహోదరులు ఇద్దరు చనిపోవడం జరిగింది చాలా బాధాకరమైన విషయము మన ప్రభుత్వం కూడా ఆ రోజు ఆనరబుల్ సీఎం గారు కూడా కంపల్సరిగా వాళ్ళకి హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ప్రభుత్వం తరఫున వాళ్ళని ఆదుకోవాలనేసి కూడా చెప్పడం జరిగింది మరి ప్రభుత్వం తరఫున కొద్దిగా ఇప్పుడు వాళ్ళు బాధలు ఉంటారు కాబట్టి కొద్దిగా వాళ్ళు బాధ కొద్దిగా తగ్గినాక మళ్ళీ ఆ కుటుంబాలను కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి ఎట్లెట్ల ఏమేమైతే ప్రభుత్వం తరఫు నుంచి సాయం అందాలనో ఆ సాయం కూడా కంపల్సరీగా వాళ్ళకి అందే విధంగా చూడడం మరి ఇతర ప్రభుత్వ పథకాలలో కూడా ఆ కుటుంబానికి ప్రియర్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళని కంపల్సరీ కూడా ఆదుకోవడం జరుగుతుంది ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకు వాళ్ళందరూ కూడా మంచి చదువులు చొప్పించే విధంగా మరి వాళ్ళకి ఆసరా కూడా ప్రభుత్వం ఉంటుంది వాళ్ళు కూడా ఎవరు కూడా దిగులు పడొద్దని కూడా వాళ్ళకు కూడా ఒకసారి భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది కుదుట పడినాక మళ్ళీ ఒకసారి వాళ్ళని కూడా కలిసి వాళ్ళకు కూడా ధైర్యం చెప్పడం కూడా జరుగుతుంది మరి ఇక్కడున్న ప్రజలు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు మన గ్రామం కొద్దిగా దూరంగా ఉంది అవైలిగాన్పూర్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి బట్ అయినా కానీ ఇక్కడ మనకి చుట్టుపక్కల అరువులు అవి ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నా కానీ ప్రభుత్వం కంపల్సరీగా పర్మనెంట్గా మీకు ఏమైతే సొల్యూషన్ తీసుకొని రావాలో అది తొందరలోనే అవి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా కూడా అందరు కూడా కృషి చేస్తారని కూడా ఇక్కడ గ్రామ ప్రజలకు అందరూ కూడా భరోసా హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది తొందరగానే మేము మా చర్యలన్నీ కూడా తీసుకుంటామని కూడా అందరికి కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ నన్ను సైకల్ వేస్తా జరుగుతుందా దారి వదలండి దారి వదలండి అట్ మెయిన్ హై లెవెల్ బ్రీజీ కోసం హైటు అప్పుడు బైక్లా ফটো হেল্ল' হেল্ল' वरी इशन वेपी वर्क स्टार्ट